Hi everyone, good morning. మనం ల్యాండ్కి సంబంధించి కొన్ని పదాలు చూస్తున్నాము. చిట్టా అనగా రోజువారీ పనులను తెలియజేసే రిజిస్టరు. ఇక్కడ వరకు పాయింట్. గ్రామ లెక్క నెంబర్ ప్రకారం ఆరుగా దీన్ని పరిగణిస్తారు. చిట్టా అనేటువంటిది గ్రామ లెక్కలో ఆరుగా ఉంటుంది. ప్రభుత్వానికి చెల్లించవలసినటువంటి నీటి పన్ను, ఆ తర్వాత భూమి శిస్తు, తర్వాత ఆసామి షక్మిదార్ షక్మిదార్ వారు చేసినటువంటి పనుల వివరాలు, అంటే ఎలా చెప్పాలి, కవులకు తీసుకున్నటువంటి కౌలు రైతుల యొక్క వివరాలు కవులు ఈ రిజిస్టర్ ద్వారా నమోదు చేయబడతాయి. ఇది చూడడానికి చిన్నగా ఉన్నా ఇది చాలా ఇంపార్టెంట్. ఓకే, ఒకసారి దీని గురించి ఒకసారి చదవండి. ఖచ్చితంగా ల్యాండ్ రీఫార్మ్స్ గురించి ఒక మూడు లేదా నాలుగు క్వశ్చన్స్ అన్నా వచ్చే అవకాశం అయితే ఉంది. ల్యాండ్ రీఫార్మ్స్ గురించి లేకుండా ఏ ఎగ్జాము ఉండదు. దయచేసి ట్రై టు అండర్స్టాండ్.